నమస్కారం Priya Chowdary గారు.
నమస్తే అమ్మా.
సెంటిమెంట్స్ని ఎలా వదిలించుకోవాలని, నిజంగా ఈ ఒక్క విషయంలో లైఫ్ స్పాయిల్ చేసుకొని వ్యక్తిగతంగా దిగజారిపోయి ఆ సెంటిమెంట్స్కి బానిసైపోయి ఒక్కచోటే జీవితాన్ని గడిపేస్తున్నటువంటి వాళ్ళు లైఫ్లో చాలామంది ఉన్నారు. వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే వీళ్ళు ఏ ఎమోషన్స్కి అయితే పడిపోతూ ఉంటారో ఆ ఎమోషన్స్ అటువైపు నుంచి రాదండి.
రావు.
చాలా చులకన భావంతో కూడా చూస్తారు.
100%.
వీళ్ళు దిగజారిపోతారు. దిగజారిపోయిన తర్వాత కంప్లీట్గా గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ లగాలి అని అంటే లగలేరు.
అవును.
వాటి నుంచి బయటపడాలి అని అంటే ఏం చేయాలి? అది రిలేషన్షిప్ మధ్య ఉంటుంది, ఫ్రెండ్షిప్ మధ్య ఉంటుంది, పార్ట్నర్షిప్ మధ్య ఉంటుంది, భార్యాభర్తల మధ్య ఉంటుంది. అండ్ దాంతోపాటు ఇలా చెప్పకూడదు కానీ ఫ్యామిలీలో అందరి మీద ఉంటుంది. అంటే సొసైటీలో ఏ రిలేషన్షిప్కి కొంతమందికి వస్తువుల మీద కూడా ఉంటాయి, చెప్తున్నాను. సో ఈ సెంటిమెంట్స్ నుంచి బయటపడాలి అంటే ఎట్లా?
ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి నాగరాజ్ గారు, సెంటిమెంట్ మనకి ఎనర్జీని ఇవ్వాలి కానీ మన ఎనర్జీని తీసుకునేదై ఉండకూడదు.
అవును,
అర్థమైందా? కొన్ని బంధాలు ఉంటాయి. భార్యాభర్తల బంధం తీసుకుందామండి. దాంట్లో భార్య కానీ భర్త కానీ ఒకళ్ళు డామినేటింగ్ క్యారెక్టర్లో ఉంటారు, రెండో వాళ్ళు లో ఎనర్జీలో ఉంటారు. ఆ లో ఎనర్జీలో ఉన్న వాళ్ళు ఏంటంటే వాళ్ళ బలహీనతని సెంటిమెంట్ కింద మార్చేసుకుంటారు. ఏంటి, ఏమడిగినా ఇవ్వడమే తెలుసు వీళ్ళకి, మళ్ళీ తిరిగి పొందేదాని మీద వీళ్ళకి ఏ విధమైనటువంటి స్పృహ ఉండదు, ఆశించడం అనేది ఉండదు.
ఆశించడం తెలియదు.
అదేమంటే అయ్యో ఎలాగండి వీళ్ళు లేకపోతే ఎలా బ్రతుకుతామండి అని మాట్లాడుతూ ఉంటారు. అసలు లేకపోతే బ్రతకటం అనేటటువంటి ఆలోచన నీకు ఎందుకు వచ్చింది? నీ నుంచి వాళ్ళు ఎలా అయితే తీసుకుంటున్నారో వాళ్ళకి కూడా నీకు ఇవ్వాలనేటటువంటి ఇంకిత జ్ఞానం వాళ్ళకుందా? లేదు అని అన్నప్పుడు ఎంతకాలం అని నువ్వు ఇస్తూ ఉంటావు? డబ్బాలో బియ్యమైనా ఎన్ని రోజులు తింటాం నాగరాజు గారు?
అంతే.
అవి ఉన్నంత వరకు నువ్వు వాడేస్తూ ఉన్నావు, నింపట్లేదు, ఏమవుతుంది? ఖాళీ అవుతుంది. అలా చివరికి ఏమవుతుందంటే వీళ్ళు ఆ సెంటిమెంట్లో పడిపోయి వీళ్ళు ఎలా తయారైపోతారంటే సాలెగూడు లాగా, సాలె పురుగు తన గూడుని నిర్మించుకుంటూ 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 అలా వెళ్ళిపోతూ వెళ్ళిపోయి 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 దాంట్లోనే చిక్కుకుని పోతుంది. దాంట్లో నుంచి బయటికి రాలేదు, రాలేక దాంట్లోనే ఉండిపోయి చిక్కి శల్యమై చచ్చిపోతుంది ఊపిరాడక.
అవును,
అలాంటి జీవితాలు ఎన్నుంటాయో అన్నమాట. దీంట్లో బలహీనతకి సెంటిమెంట్ అనేటటువంటి పేరు పెట్టకూడదు. సెంటిమెంట్ అంటే మనకి ఎనర్జీని ఇచ్చేదై ఉండాలి. అంటే ఎదుటివాడు బలహీనుడైతే నువ్వు సెంటిమెంట్ అనేటటువంటి దాన్ని రుద్ది నువ్వు తీసుకున్నావు అని అంటే నువ్వు బలవంతుడివి, అవతల వాడు బలహీనత. అంతేగాని ఒక బంధం, అది స్నేహితుల మధ్య కానివ్వండి, భార్యాభర్తల మధ్య కానివ్వండి, లేకపోతే ఇద్దరు బంధువుల మధ్య కానివ్వండి, అన్న చెల్లెళ్ళ మధ్య కానివ్వండి, బంధుత్వాల మధ్య అయినా సరే సెంటిమెంట్ ఎప్పుడూ కూడా ఉత్తేజాన్ని ఇచ్చేది, ఎనర్జీని ఇచ్చేటటువంటిదై ఉండాలి తప్ప అర్థం పర్థం లేనటువంటి త్యాగాల పేరుతోటి, అర్థం పర్థం లేనటువంటి మూర్ఘత్వంలో పడిపోయి తమని తాము తమ ఉనికిని కోల్పోతూ, తమకి ఏం కావాలో కూడా మర్చిపోతూ, ఎట్లా అసలు వాళ్ళు కూడా ఒక మనుషులే అనేటటువంటి భావన కూడా కోల్పోతారనమాట ఆ విషయంలో.
బాగా.
దాన్ని ఏమనాలి? పిచ్చందామా, లేకపోతే అమాయకత్వం అందామా, లేకపోతే ఇంకేమన్నా అందామా? ఎలాగండి, అలా ఎలా ఉండాలండి, ఎట్లాగండి అని మాట్లాడుతూ ఉంటారు. ఒకటే నేను అడుగుతాను ఒక్క మాట. కుటుంబంలో ఒక ఉమెన్ ఉంది నాగరాజ్ గారు, పిల్లలు ఉన్నారు, భర్త ఉన్నారు. ఆ ఫ్యామిలీ మొత్తానికి ఒకేసారి జ్వరం వచ్చింది, ఒకేసారి ఏదైనా అటాక్ అయింది అనుకుందాం నాగరాజ్ గారు. ఫ్యామిలీ మొత్తానికి ఈవిడ ఒక్కటే అయ్యి, ఆవిడ ఒక్కటే ఎంతమంది ఉన్న సపర్యలు చేసేస్తుందండి. అందరికీ ఒకరికొకలా ఒకరికొకలాగా చూడదు, అందరికీ సేవలు చేస్తుంది, సపర్యలు చేస్తుంది. కారణం ఏంటి చెప్పండి? సెంటిమెంట్.
ఎస్
నా భర్త, నా పిల్లలు, నా అత్త మామ, లేకపోతే ఇంకేదో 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 ఇంకేంటి వాళ్ళు అని జలుబు చేస్తుందబ్బా అన్న దగ్గర నుంచి ఈవిడ సేవలు మొదలైతే వాళ్ళకి ఆ జలుబు కొంచెం పెరిగి దగ్గులోకి దిగి, ఆ దగ్గు ఒళ్ళు నొప్పులు వచ్చి, ఒళ్ళు నొప్పుల నుంచి జ్వరం వచ్చి, జ్వరం తగ్గి తగ్గిన 15 రోజుల వరకు కూడా ఈవిడ సేవల దడ్డైవన్ నుంచి అయ్యో జలుబు తగ్గిపోవాలని ఎంత హడావిడి పడుతుందో, తగ్గిపోయిన తర్వాత 15 రోజు కూడా ఆవిడ అదే పరుగులు, అదే ట్రీట్మెంటు, అదే పిచ్చతనంలో ఉంటుంది. రైట్ నాగరాజ్ గారు?
ఎస్ ఎస్
ఇస్తుందా? ఇట్లా అందరికీ చేస్తుందా? అదే వైరల్ ఫీవర్ అనుకుందాం, ఒకరి తర్వాత ఒకరికి, ఒకరి తర్వాత ఒకరికి ఇంట్లో అందరికీ వచ్చేస్తుంది. ఆఖరికి ఈవిడ వంతు వస్తుంది. ఎందుకంటే ఈవిడ ఎనర్జీ మొత్తాన్ని షేర్ చేసినంత వరకు ఈవిడకి ఏమి రాదు. అందరికీ తగ్గిపోయిందబ్బా అని అనుకుందా, అప్పుడు ఈవిడ తీసుకుంటుంది, అప్పుడు ఆవిడ ఎనర్జీని మర్చిపోతుంది అనమాట. ఇమ్మీడియట్గా రిలాక్స్ అయిపోతారు. రిలాక్స్ అవ్వగానే ఈవిడకి అటాక్ అవుతుంది. ఒక్క ప్రశ్న వేస్తాను ఇంటి ఇళ్ళందరికీ కూడాను, మీరు చేసినటువంటి సేవలు ఒక్కసారి మీకు జరిగేటటువంటి సేవలు గుర్తు తెచ్చుకోండి. అంటే అందరినీ నేను అనట్లే, కొంతమంది భర్తలు పిల్లలు తల్లుల్ని బాగా చూసుకుంటారు, భార్యలను బాగా చూసుకుంటారు. కానీ మెజారిటీ ఆఫ్ ఫ్యామిలీస్లో ఏం చేస్తారు నాగరాజ్ గారు? హాస్పిటల్కి తీసుకెళ్తారు. భర్త అనుకోండి డబ్బులు ఇచ్చి హాస్పిటల్కి వెళ్ళి అంటాడు, ఆయనకి తగ్గిపోయిందిగా.
అవును.
ఆయనకు మాత్రం ఈవిడ కంగారు పడిపోయి తమ్ముళ్ళనో అన్ననో ఎవరినో ఎవరినో లేదా డ్రైవర్ను పెట్టుకున్నా ఈవిడ హాస్పిటల్కి తీసుకెళ్ళి తగ్గేంత వరకు కూడా దగ్గరుండి సపర్యలు చేస్తుంది. కానీ ఈయన ఏం చేస్తాడు, పెద్ద మనిషి జేబులో నుంచి డబ్బులు తీసి టేబుల్ మీద పెట్టి హాస్పిటల్కి వెళ్ళు, అరే మర్చిపోమాక హాస్పిటల్కి వెళ్ళు, అది ఎందుకో కూడా చెప్తా. అయిపోయిందా? తర్వాత ఆవిడ పిల్లలు ఉంటారు కదా, హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అని అంటే నేను సాయంత్రం వచ్చి తీసుకెళ్తా. ఇప్పటి వరకు మెడికల్ షాప్లో నేను చాలా ఫ్యామిలీస్ చూసాను, నేను కూడా ఫేస్ చేశాను కాబట్టి చెప్తున్నా. మెడికల్ షాప్ నుంచి ఏదైనా మెడిసిన్ తెచ్చేసుకో. ఈవిడకి వీళ్ళకి వస్తేనేమో ఆవిడ వచ్చి వస్తుందేమో అన్న భయం దగ్గర నుంచి తగ్గేంత వరకు ఉరుకులు పరుగులు పడుతూ కింద మీద పడుతూ నానా చాకరీ చేసి కన్న తల్లిలాగా భర్త దగ్గర నుంచి అందరినీ కూడా తల్లిలాగా పొత్తిళ్లలో బిడ్డను పెట్టుకుని చూసినట్టు అందరినీ చూస్తే, ఒకళ్ళు డబ్బులు టేబుల్ మీద పెట్టి హాస్పిటల్కి బాగుంటారు, ఇంకొకళ్ళు మందులు తీసుకొచ్చి ఇచ్చి వేసుకో టైంకి అని చెప్పేసి పోతారు, ఇంకొకళ్ళు ఒరే నాకు ఫ్రూట్స్ తెచ్చి పెట్టరు నాయన, నాకు నీరసంగా ఉంది, నాకేం తినబుద్ధి కావట్లేదు, మందులు వేసుకోలేదా, వేసుకోవాలి, నువ్వు ఎప్పుడు ఇంతే మందులు వేసుకోవు. కానీ ఈవిడ వాళ్ళకి తగ్గేదాకా మంచి నీళ్ళ దగ్గర నుంచి మందుల వరకు, మధ్యాహ్నం భోజనం దగ్గర నుంచి రాత్రి ఇచ్చేటటువంటి పచ్చం ఫుడ్ వరకు ఎవరికి ఏం కావాలో ఎట్టే టైమో సవ్యసాచిలాగా చేసేస్తుందండి. కానీ ఏమీ తినబుద్ధి కావట్లేదు, ఏదైనా తెచ్చిపెట్టండి అని మాట్లాడితే జ్వరం వచ్చింది తినకూడదు, లేదు తెచ్చి అక్కడ పడేస్తారు. ఈవిడ మాత్రం చక్కగా తీసుకెళ్ళి వాళ్ళ దగ్గర పెట్టి తినిపించి మూతి చేతులు కూడా కడిగి అక్కడ పెడుతుంది. ఈవిడ పరిస్థితి ఏంటి సార్? జ్వరం వచ్చిన బాధ కంటే వీళ్ళ ట్రీట్మెంట్ ఉంటుంది చూసారా, భయంకరంగా ఉంటుంది. ఎందుకుంటుందో చెప్పండి? సెంటిమెంటు.
అవును.
ఏ సెంటిమెంట్ చెప్పండి? ఈవిడ సేవ చేసేటప్పుడేమో నా వాళ్ళు, అయ్యో వీళ్ళు లేకపోతే నా జీవితం ఎక్కడుంది అనుకునే సెంటిమెంట్ తోటి నానా చాకరీ చేస్తుంది. ఇక్కడ బాధపడేది ఏంటంటే వీళ్ళందరూ నా వాళ్ళు కదా, నేను ఇంత చేశాను కదా, నేనంటే వీళ్ళకి ఏ విధమైనటువంటి సెంటిమెంట్ లేదే, వీళ్ళ మనసులో ఏ విధమైనటువంటి భావన లేదే, బంధం లేదే, వీళ్ళు ఎందుకు నన్ను ఇలా ట్రీట్ చేస్తున్నారు, నన్నెందుకు రిసీవ్ చేసుకోవట్లేదని అదే సెంటిమెంట్ తోటి కుమిలిపోతూ ఉంటుంది. See the difference. కాబట్టి ఎనర్జీని ఇచ్చేదై ఉండాలి నాగరాజు గారు. సెంటిమెంట్ ఎప్పుడూ కూడా మనకి ఒక భావన, ఒక సర్వీసు. నీకేదన్నా జరిగింది అని అంటే అరే నాగరాజ్, అరే వాడు బాగుంటేనే కదా నేను బాగుంటానని నేను పరిగెత్తుకురావాలి. ఏదన్నా మొన్న నాకు ఒకరోజు హెల్త్ బాగాలేదు, అర్ధరాత్రి ఫోన్ చేశాను, నాన్న నాకు కొంచెం హెల్త్ బాగాలేదు అనగానే టకటక నలుగురిని అరేంజ్ చేసావు నువ్వు. అరేంజ్ చేసి నాకు ఇమ్మీడియట్గా ఫోన్ చేసావు, మేడం మీ చుట్టుపక్కల ఇంతమంది ఉన్నారు, నేను పంపిస్తున్నాను, మీరు టెన్షన్ పడమాకండి అని. నాకు హాస్పిటల్కి వెళ్ళేలోపే తగ్గింది. ఎందుకు? నా చుట్టూ ఇంతమంది ఉన్నారన్న భరోసా. ఎందుకు? ఏం జరిగింది, ఏం జరుగుతుంది అంటే ఏం జరిగినా నన్ను కాపాడడానికి ఉన్నారా? That is called sentiment.
నేనైతే కాదు, నేనైతే షాక్ అయిపోయాను ఆ టైంలో మీరు ఫోన్ చేయగానే.
ఎగ్జాక్ట్లీ అర్ధరాత్రి.
అంటే మనం మాట్లాడుకునే లాంగ్వేజ్కిను ఆ టైంకి చేసిన, అప్పటికి 11:30 అయిపోయింది కదండి, నాకైతే వణుకొచ్చింది.
అవును, 11:30, 11:30, 11:45 అరౌండ్ ఆ టైంలో చెయ్యాలా వద్దా అని కూడా ఆలోచించి చేశాను నేను ఆ టైం. ఆ విషయం ఏంటంటే కింద ఒక నన్ను హాస్పిటల్ తీసుకెళ్ళడానికి అవైలబుల్ ఎవరు లేరు, ఇంకా తప్పలేదు నాకు. ఫైనల్గా నాకు నీ నెంబరు వచ్చి కనెక్ట్ అయ్యా. అప్పుడు ఏమైంది అక్కడ సెంటిమెంట్ ఏంటి, అరే మేడం బాగుండాలి, మేడం బాగుండాలి, నిన్న ఇప్పుడు ఏం అవ్వకూడదు అనేటటువంటి దీంతో ఇమ్మీడియట్గా వెంకట వచ్చాడు, వెంకట వచ్చేసాడు.
వెంకట్ వచ్చాడు.
ఇమ్మీడియట్గా మాధవి ఫోన్ చేసింది నాకు, వీళ్ళందరూ ఫోన్ చేసి మేడం మేము ఆ పిల్ల రావాలంటే నా దగ్గర రావాలంటే 2 గంటలు పడుతుంది టైం, ఆ 12ంటికి నేను వస్తున్నాను మేడం అని ఆ పిల్ల.
ఆ టైం నాకు ఫోన్ చేసి నేను వచ్చేస్తా అంటుంది.
This is call sentiment Nagaraj గారు.
అర్థమైందా? అది ఎందుకు వచ్చింది? ఇక్కడికి వచ్చి నేను మీతో ఎలా ఉంటున్నానో మీరు నాకు అది రిటర్న్ ఇచ్చారు. మీరేమిస్తున్నారు అనేది నేను ఎలా రిటర్న్ ఇవ్వాలనే బాధ్యత నాకుంటుంది. నాకేంటి ఫీలింగ్, నన్ను చూసుకుంటానికి ఇంతమంది ఉన్నారబ్బా, ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నానో నేను, నాకున్నది చాలు. ఈ భావన ఉందే ఎమ్మటే చచ్చిపోయేటోడు కూడా ప్రాణం వచ్చి లేచి కూర్చుంటాడు. అంతేగాని సాలెగూడులో చిక్కుకున్నటువంటి సాలెపురుగులాగా తన చుట్టూ తాను ఆ పనికి మాలినటువంటి భావోద్వేగాల్ని క్రియేట్ చేసుకొని సెంటిమెంట్ అనేటటువంటి పదాన్ని పెట్టుకొని దాంట్లో కూరుకుపోయి బయటికి రాలేక, దాంట్లో ఉండలేక ఇలాంటి మానసిక వేదన పడేటటువంటి వాళ్ళందరికీ కూడా నేను ఒకటే చెప్తున్నాను, దయచేసి అర్థం పర్థం లేనటువంటి సెంటిమెంట్లు అనేటటువంటి పేరు పెట్టి అర్థం పర్థం లేని బంధాల్లో మీ శక్తికి మించి వాళ్ళకి సర్వీస్ కానివ్వండి, ఇవ్వడం కానివ్వండి, వాళ్ళ మీద ఆధారపడటం కానివ్వండి, దయచేసి చేయకండి.
ప్రేమ పెంచుకోవడం కానివ్వండి, మీ విలువ మాత్రం మీరు తగ్గించుకోకుండా ఉంటే చాలా బెటర్.
ఎగ్జాక్ట్లీ.
అంటే మనం చెప్తాం కానివ్వండి, వీడియో చూసిన తర్వాత నేను అనుకునేది ఏంటంటే దీనికి సంబంధించిన బాధితులు చాలా ఉన్నారు, చాలా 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 ఉన్నారు. అది ఒక్కొక్క దాని మీద డిపెండ్ అయిపోయి వాళ్ళే మా జీవితం అనుకుని నాశనం చేసుకు
వాళ్ళు అడుగుతారు, మేడం మన సంసార ఫ్యామిలీనే కదా మేడం, మరి వాళ్ళకి చేయకపోతే ఎలాగా మేడం అని అడుగుతారు. అడిగినప్పుడు నేను ఒకటే చెప్తాను, ఇదే చెప్తాను, అమ్మా నీవు ఇంట్లో వాళ్ళకి జ్వరం వచ్చినప్పుడు నువ్వు చేసే సర్వీసు, నీకు జ్వరం వచ్చినప్పుడు వాళ్ళు చేసే సర్వీసు రెండింటినీ పోల్చి చూసుకో చాలు, నీకు అర్థమవుతుంది ఇన్ని సంవత్సరాల్లో నువ్వేం తీసుకున్నావో, నువ్వేమి ఇచ్చావో, నీకేం దక్కుతుందో దాన్ని బట్టి ఆలోచించు, సెంటిమెంట్లో ఉండాలా వద్దా అని. ఇమ్మీడియట్గా వాళ్ళు రియలైజ్ అయిపోతారు అనమాట. అది మేల్ అయినా సరేనండి, not only female. నేను ఇక్కడ ఏదో ఆడవాళ్ళ గురించి మాత్రమే మాట్లాడట్లా, మగవాళ్ళు కూడా అంతే. అసలు విపరీతమైనటువంటి అర్థం పర్థం లేనటువంటి దిక్కుమాలిన సెంటిమెంట్లు అనమాట. వాటిల్లో పడిపోయి అయ్యో ఎలాగండి, అయ్యో ఇది కదండి, నీ కర్మ నువ్వు చావు, సాలెపురుగు అని చెప్పాను కదా, సాలెపురుగులాగా నువ్వు ఇరుక్కుంటే నేనేం చేయను, నీ చుట్టూ అల్లేసుకుని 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 దాంట్లో నుంచి రాలేక.
నిజాల్లో బతకకపోతే అంతే అంతే అంతే.
జాగ్రత్త, ఎప్పుడైనా కానీ ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి.
Yes
ఎప్పుడైనా చెప్తున్నా, బంధాలలో మనం ఉండాలి కానీ మనలో బంధాలు పెట్టుకోవద్దు. సంసారంలో మనం ఉండాలి కానీ మనలో సంసారం ఉండద్దు. అంటే బాధ్యతలు నిర్వర్తించాలి, ఇచ్చి పుచ్చుకోవాలి, ప్రేమను పెంచుకోవాలి, ఎనర్జీ గెయిన్ చేసుకోవాలి.
yes, thank you so much Priya Chowdary గారు.
Thank you.